ఇక్కడ మీకు మొత్తంగా కూడా work sarees, designer fancy collections, అలాగే మనకి పెళ్ళిళ్ళకి పండగలకి సంబంధించిన sarees కలెక్షన్స్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది చాలా తక్కువ ధరల్లో. మరి మీకు అంతే తక్కువ ధరల్లో తీసేసుకొని మంచి కలర్ ఆప్షన్స్లో వచ్చేసి ప్రతిదీ కూడా మీకు సెట్ వైజ్ కాంబినేషన్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు కనుక చూస్తున్నట్లయితే చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో ఈ saree అయితే. దీనికి రిలేటెడ్ మనకి ఏంటంటే కలర్స్ మిగతా నాలుగు లేదా ఐదు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మినిమం ఆర్డర్ వచ్చేసి అయితే ముప్పై వేలు ఉంటుంది. ఆ ముప్పై వేలలో కూడా మీకు క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా మీరు ఆర్డర్స్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. ఎలా అనుకున్నట్లయితే మీరు టోటల్గా మీరు పర్చేజ్ చేశారు, అందులో మీకు ఎక్కువగా ఏంటి అంటే ఒకవేళ మీరు sarees అయినా ఒక హండ్రెడ్ పర్సెంట్లో మీకు థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనే sarees తీసేసుకొని. నమస్కారం అండి. మరి మీకు బిజినెస్ చేసుకోవాలి అని అనిపిస్తుంది కదా, మరి ఆ బిజినెస్లో ఎలాంటి కలెక్షన్స్ అనేది యాడ్ చేసుకోవాలి, మరి ఎక్కడి నుండి తీసేసుకోవాలి, మరి ఎక్కడ తీసుకుంటే మీకు మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది అని ఆలోచిస్తూ ఉంటారు. మరి మీకు తెలంగాణ నుండి అయినా లేకపోతే ఆంధ్ర నుండి అయినా మీరు ఎక్కడి నుండి చూస్తున్నా కూడా మన దగ్గర కలెక్షన్ వైజ్ వచ్చేసి ఎంత స్టాక్ కావాలనుకున్నా అంత స్టాక్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది. అయితే మరి మీకు కనుక ప్రజెంట్ ఇక్కడ ఇప్పుడున్న ట్రెండింగ్లో కలెక్షన్స్ ఏంటి అంటే అది కూడా sarees ప్రకారంగా చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మీకు మొత్తంగా కూడా work sarees, designer fancy collections, అలాగే మనకి పెళ్ళిళ్ళకి పండగలకి సంబంధించిన sarees కలెక్షన్స్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది చాలా తక్కువ ధరల్లో. మరి మీకు అంతే తక్కువ ధరల్లో తీసేసుకొని మంచి ప్రాఫిట్ కనుక సంపాదించుకోవాలని అనుకున్నట్లయితే గుజరాత్ సూరత్లో రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది మేమైతే డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క వీడియోలో మేము మెన్షన్ చేస్తాము. దానికి తగ్గట్టు మీరు నార్మల్గా కాల్లో మాట్లాడ మాట్లాడాలి అని అనుకున్నట్లయితే మీకు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చేసామండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు తెలుగులో కావాలనుకున్నా మాట్లాడే వాళ్ళు ఉంటారు, తమిళ, కన్నడ ఎక్కడి నుండి మీరు కాల్ చేసినా సరే ఇక్కడ మీకు మాట్లాడుకోవడానికి అందరూ అందుబాటులో ఉంటారండి. సో నేను sarees చూపిస్తాను, దాని తర్వాత మీకు కలెక్షన్ వైజ్ అనేది చూపించుకుంటూ అలాగే మీరు ఎలా ఆర్డర్ పర్చేజ్ చేసుకోవాలి, మరి ఇక్కడ మీరు ఆర్డర్ పర్చేజ్ చేసుకుంటే ఖచ్చితంగానే మీకు లాభాలు వస్తాయా అని మీకు డౌట్స్ ఉంటుంది కదా.
అవన్నీ కూడా చెప్తాను. సో ఈ saree చూడండి. ఈ శారీలో మనకి ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇప్పుడు మనకి చాలా వరకు ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్లో అన్ని దాంట్లో కూడా మనకి ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఏంటి అంటే జిమ్మీచూ ఫ్యాబ్రిక్. మరి ఆ ఫ్యాబ్రిక్లో వర్క్ చూడండి, స్టోన్ వర్క్ తోటి అది కూడా కట్ వర్క్లో చాలా మంచి డిజైన్స్లో ఇక్కడ మనకి వచ్చేస్తుంది. సో అంతా కూడా మనకి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో, అంటే డార్క్ అంటే ఏం లేదండి, కాకపోతే మనకి ఇది కూడా saree అనేది లైట్ ఉంది. అలాగే మీకు స్టోన్ వర్క్ కూడా మనకి సిల్వర్ కలర్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ saree లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదా, అయితే saree కట్ ఎంత అనుకుంటున్నారు కదా, మొత్తంగా కూడా చూసుకున్నా కూడా మనకి విత్ బ్లౌజ్ తోటి ఆరు ముప్పై కట్ట అనేది వచ్చేస్తుంది. సో చూడండి ఈ విధంగా. మరి కలెక్షన్ వైజ్ అయితే నేనైతే చూపిస్తున్నాను. ప్రతి డిజైన్కి మీకు కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. అలాగే మీకు ఇందులో ఏమేం వెరైటీస్ ఉన్నాయి, మిగతా ఇంకా డిజైన్స్ ఉందా, లేకపోతే ఇందులో మీకు జార్జెట్ మెటీరియల్లో కావాలనుకున్నా, మనకి పట్టు sarees కావాలనుకున్నా, సిల్క్ బేస్ సంబంధించిందో కావాలనుకున్నా, కాటన్లో కావాలనుకున్నా అన్నీ కూడా మీకు కలెక్షన్ వైజ్ అనేది రాజరచనలో దొరుకుతుంది. అలాగే మీకు ఇక్కడ ఇంకొక saree చూపిస్తున్నాను. ఈ saree కూడా మనకి సాటిన్లో వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇది కూడా మీకు ఏంటంటే ఇంతకు ముందు చూపించింది నేను మీకు dark colour and light colour చూపించాను. సో ఇది చూడండి, ఇది మనకి రెండు రకాల స్టోన్ వర్క్ అనేది వచ్చేసింది. అలాగే మనకి నావీ బ్లూ అంటే నావీ బ్లూ అంటే మళ్ళీ డార్క్ కలర్లో వచ్చేసిందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్లో వచ్చేసి ప్రతిదీ కూడా మీకు సెట్ వైజ్ కాంబినేషన్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు కనుక చూస్తున్నట్లయితే చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో ఈ saree అయితే. దీనికి రిలేటెడ్ మనకి ఏంటంటే కలర్స్ మిగతా నాలుగు లేదా ఐదు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సో మరి చూడండి, వర్క్ కూడా మనకి ఫ్రంట్ నెక్కు వచ్చేసిందండి. అలాగే మీకు ఇక్కడ స్లీవ్స్ కూడా చూసుకున్నట్లయితే చాలా మంచి ఫినిషింగ్ తోటి ఇక్కడ చూస్తున్నారు కదా. అయితే మీకు ఇక్కడ ఇదంతా కూడా మనకి saree సెక్షన్ అండి. sarees నేను మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, మనకి పట్టు ఉంటాయి, అలాగే కాటన్ ఉంటాయి, అలాగే మీకు పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉంటాయని. సో ఈ saree కూడా చూస్తున్నట్లయితే ఇది మనకి నెమలి పింఛం అంటారు కదా, అందులో కలర్ అండి, చాలా మంచి కలర్లో వచ్చేసింది. దానికి తగ్గట్టు మళ్ళీ బోర్డర్ చూడండి ఎంత హైలైట్ అయిందో. ఇందులో మనకైతే చాలా బ్యూటిఫుల్ saree అనేదండి. ఈ sarees అక్కడక్కడ మనకి మంచి స్టోన్ వర్క్ అనేది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ వర్క్లో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ఈ శారీలో చాలా హైలైట్ అయింది. మర్చిపోయాను, ఈ saree మన ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యా మనకి ఏంటంటే స్పేస్ సిల్క్లో వచ్చేసిందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే దానికి తగ్గట్టు కూడా మనకి చాలా కంఫర్టబుల్గా కూడా అనిపిస్తుంది. అయితే మరి ఇప్పుడు మీరు స్పేసెస్లో ఇంతవరకు కూడా తీసుకోలేదు మన ఈ ఫ్యాబ్రిక్లో, మరి తీసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా చాలా తక్కువ ధరల్లోనే మీకు మంచి ప్రాఫిట్ తెచ్చిపెట్టే కలెక్షన్స్ అనేది మన రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నాయండి. మరి నేనైతే ఇక్కడ ఒక రెండు మూడు శాంపిల్స్ చూపిస్తున్నాను, మిగతా శాంపిల్స్ కూడా మీరు చూసేసి మొత్తం శాంపిల్స్ ఒకవేళ మీరు చూడాలి అని అనుకున్నట్లయితే వీడియో కాల్ సర్వీస్ ద్వారా మీరు చూసేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే డైరెక్ట్ కూడా మీరు విజిట్ చేసుకోవచ్చు అండి. సో ఈ saree చూడండి, లైట్ కలర్ అంటే లైట్ కలర్లో వచ్చేసిందండి. అన్నీ కూడా మనకి బొటిక్ సంబంధించి అండ్ బ్రాండెడ్ sarees అనేది మీకు ఇక్కడ ఉంది. ఒకవేళ మీరు స్టోర్ అనేది నార్మల్గా కాకుండా పెద్ద మొత్తంలో కనుక మీరు పెట్టుబడి పెడుతున్నారంటే ఆ స్టోర్లో ఇలాంటి sarees అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకంటే ఇవి మీకు డబల్ కాదండి, త్రిబల్, మనకి నాలుగు రెట్లు ఎక్కువ మార్జిన్ తెచ్చిపెట్టే sarees అనేది హై క్వాలిటీ, దానికి తగ్గట్టు వర్క్ అనేది ఇక్కడ మన దగ్గర మెయింటైన్ అవుతాయి. సో నేను కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి, ఇకపై మీ ఇష్టం. మీరు ఒకవేళ బిజినెస్లో మంచి లాభాలు తెచ్చేసుకోవాలనుకున్నట్లయితే ఇలాంటి sarees అనేది ఖచ్చితంగా మీరు తీసేసుకోవాల్సిందే. అయితే మీకు ఇక్కడ మినిమం ఆర్డర్ వచ్చేసి అయితే ముప్పై వేలు ఉంటుంది. ఆ ముప్పై వేలలో కూడా మీకు క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా మీరు ఆర్డర్స్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. ఎలా అనుకున్నట్లయితే మీరు టోటల్గా మీరు పర్చేజ్ చేశారు, అందులో మీకు ఎక్కువగా ఏంటి అంటే ఒకవేళ మీరు sarees అయినా ఒక హండ్రెడ్ పర్సెంట్లో మీకు థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనే sarees తీసేసుకొని మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో కూడా మీకు రెడీమేడ్ కుర్తీస్, డ్రెస్ మెటీరియల్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పెట్టుబడి ఎక్కువ పెడతారనుకుంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదండి. మీరు పెట్టుబడి పెడితే ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్ అంత ఫుల్ స్టాక్ కూడా మన దగ్గర దొరుకుతుంది. కానీ మినిమంగా ఆర్డర్ పర్చేస్ చేసుకునే కస్టమర్స్కి నేను చెప్పేదల్లా ఒకటేనండి, ముప్పై వేలల్లో కూడా మీరు ముప్పై పర్సెంట్ పేమెంట్ చేసేసి క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా కూడా మీరు ఆర్డర్స్ అనేది పర్చేస్ చేసుకొని మంచి బిజినెస్ అనేది లాభాలు తెచ్చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు నేనైతే ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కలెక్షన్ చూపించాను, అంటే కొంచెం హెవీ కలెక్షన్స్. ఇంతకన్నా మనకి తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నా కూడా ఉన్నాయి. ఈ వీడియోలో అయితే నేనైతే ఇన్నే చూపిస్తున్నానండి. ఇదంతా కూడా మనకి ఓవరాల్గా ఇక్కడ ఉంది. సో మరి ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే నేను కలెక్షన్ చూపించాను. మరి ఈ వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Thank you.